హలో గాయస్, నేను మీ TeenmarMohanakrishna మాట్లాడుతున్నాను. ఇప్పుడు మీ ముందుకైతే మంచి వీడియో అయితే వచ్చేసాను అనమాట. ఇప్పుడు నేను చర్చిలో డ్రమ్ ఎలా వాయించాలని నా క్లాసెస్ చెప్తాను బేసిక్స్గా. నేను పేపర్ మీద రాసి చెప్పేటప్పుడు నేనే మళ్ళీ ఆ వీడియో చూసినప్పుడు నా చేయి అయితే అడ్డుపడుతా ఉండింది. అందుకని నేను రాత్రి వెళ్ళి మనం మన యూట్యూబర్కి ఇంకా మంచిగా నేర్పించాలని ఒక ఆలోచన వచ్చి ఈ వైట్ బోర్డ్ అయితే కొనుక్కొచ్చాను అనమాట. చిన్నప్పుడు మనం స్కూళ్ళలో సారోళ్ళు మేడమ్స్ ఎలా అయితే చెప్పుకుంటారో ఆ పాఠం అనేది, అలాగే నేనైతే మీకు ఈ బోర్డు మీద రాసి మళ్ళీ రాసినటువంటి అక్షరాలని డ్రమ్ పైన ఎలా వాయించాలనే అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఓకే, ఇప్పుడు మంచి పదకొండు అవుతుందన్నమాట టైము. ఆ టైంలో మా ఫ్రెండ్ వచ్చారన్నమాట. ఇప్పుడు నాకు దగ్గరగా దీనికి స్టాండ్ లేదు, అందుకని స్టాండ్ లాగా ఈయన తీసుకొచ్చాను. ఓకే, ఖచ్చితంగా మన వీడియోని ఖచ్చితంగా మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్, ఐదు మందిలో ఒకరికైనా ఈ కళ నేర్చుకోవాలని ఒక ఆశ ఉంటుంది అనమాట. అలాంటి వాళ్ళకైనా మీరు ఇది షేర్ చేస్తారనుకుంటున్నాను అనమాట. అంటే మీరు చూస్తున్నారు ఇది మాకు అవసరం లేదు, ఈ డ్రమ్ముతో మాకేం పని అనుకుంటారు కదా. మీరేంటంటే మీ బ్యాచ్కి మీ ఫ్రెండ్స్ కొంటారు, వాళ్ళకి సజెషన్ చేయండి, ఖచ్చితంగా వాళ్ళకి షేర్ చేస్తానని అయితే నేను కోరుకుంటున్నాను. ఓకే, thank you. మనం వెళ్ళి వెళ్ళిపోతున్నాం అనమాట చర్చిలో. ఇప్పుడు మెయిన్ ఏంటంటే చర్చిలో డ్రమ్ము ఎలా వాయించాలి అని బేసిక్ క్లాస్ నేను చెప్తున్నాను అనమాట. ఆల్రెడీ నేను రెండు వీడియోలు చేసేసాను, కాకపోతే వాటికంటే ఇది కొంచెం ఇంకా బెటర్గా చెప్తున్నాను, బెటర్గా చెప్పాలని అయితే నేను ట్రై చేస్తున్నాను అనమాట. ఓకే, ఫస్ట్ టైం మన ఛానల్ మీరు చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే నేను వస్తానన్నమాట. ఈ చర్చిలో డ్రమ్ము బేసిక్స్ అయితే ఎంత బాగా నేర్చుకుంటారో సేమ్ తబిటి నేర్చుకోవాలనుకున్న వాళ్ళకి కూడా, ఆ నేర్చుకునే ఉద్దేశం ఉన్న వాళ్ళకి కూడా ఇది ఈ అనమాట బేసిక్స్. ఈ బేసిక్స్ చెప్తాను, బేసిక్స్ మీరు గుర్తుపట్టాలి. తర్వాత మళ్ళీ మనం టూని ఎలా ఐడెంటిఫై చేయాలి, మొత్తం ఈ రెండు సబ్జెక్టులు ఇప్పుడు ఒకసారిగా నేను పెద్ద వీడియో చేస్తాను అనమాట. Okay, thank you. ఆ డ్రమ్ము వాయించే ముందు మనం ఈ నాలుగు అక్షరాలు ఉన్నాయన్నమాట దీంట్లో. ఆ నాలుగు అక్షరాలను బాగా మనం నోటితో పలకడం, వెనక నుంచి ముందుకు పలకడం, ముందు నుంచి వెనక్కి పలకడం, మళ్ళీ మధ్యలో నుంచి మళ్ళీ ఇటు ముందుకు పలకడం, మధ్యలో నుంచి మళ్ళీ ఇట్లాగా వెనక్కి పలకడం, ఎటు సైడ్ అయినా మిమ్మల్ని పలకండి అంటే మీరు పలికగల విధంగా విధంగా మనం ప్రాక్టీస్ అయిపోవాలన్నమాట. ఇప్పుడు నేను ఎలా చెప్తానో మీరు ఒకసారి ఊరినాడు గమనించండి. జం జ త క, జం జ త క, జం జ త క ఇట్లా చెప్పాను, మూడు సార్లు చెప్పాను. ఇప్పుడు మళ్ళీ ఎట్లా రివర్స్ చెప్తాను అనమాట. క త జ జం, క త జ జం, క త జ జం ఇట్లా చెప్పాను అనమాట. ఇప్పుడు మధ్యలో నుంచి ఇటు చెప్తాను అనమాట. త క త క త క. ఇప్పుడు జ జం జ జం జ జం. ఇప్పుడు మళ్ళీ తా నుంచి ఇటు ఇటు సైడ్ వేసుకుందాం. తా జ జం తా జ జం. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇటు చెప్పుకుందాం. జ తా క. అంటే నాకు కొంచెం ఈ ఇట్ల గురించి అవగాహన ఉంది కాబట్టి నేను కొంచెం స్పీడ్గా చెప్తున్నాను. ఫస్ట్ కొత్తగా నేను చూసే వాళ్ళకైతే కొంచెం నిదానంగా చూడండి ఈ వీడియోని. ఒకసారి కాకుండా రెండుసార్లు అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి అనమాట.
ఓకే, ఇవన్నీ మనకు బాగా వచ్చేసినాయి అని మీకు అనిపిస్తేనే
ఇప్పుడు ఏంటంటే డ్రమ్ మీద ఇప్పుడు నేను చెప్పినటువంటి ఆ బోర్డు పైన చెప్పినటువంటి బేసిక్స్ అన్ని మళ్ళీ దీనిపైన నేను ఫస్ట్ ఐడెంటిఫై చేయడం అక్షరాలని, తర్వాత మళ్ళీ బీట్ని ఎలా వాయించాలని చెప్పి రెండు ఒకేసారి చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ నేను ఫస్ట్ టైం చూ చేసేస్తున్న వీడియోలో మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ముందు ఆ బేసిక్స్ మీరు ఒకసారి విని అప్పుడు ఎడకరండి, కొంచెం మీకు సులభంగా అయితే ఉంటుంది అనమాట. ఇప్పుడు ఆ బేసిక్స్ నేను చెప్పున్నా కదా, జమ్ జా తా క అక్షరాలు ఎక్కడెక్కడ ఉంటాయంటే ఒకసారి మీరు గుర్తు చేసుకోండి. చూడండి బాగా చూడండి, డ్రమ్ములో జమ్ అనే అక్షరం ఉంటుంది ఈ మధ్యలో, ఈ మెయిన్ సర్కిల్లో, మళ్ళీ జా అనే అక్షరం, ఈ రెండు అక్షరాలు ఇక్కడ వస్తాయన్నమాట. జమ్ జ జమ్ జ, ఈ రెండు అయిపోయిన వెంటనే ఇంకేం కావాలి మనకి, తా కావాలన్నమాట. తా ఎక్కడ ఉంటుంది, వెనక సైడ్ అనేది ఈ తా అనుకుంటాం అనమాట. కనిపిస్తుంది తా అక్షరం. నేను ఊరినట్టు మార్కుతో అయితే రాస్తున్నాను అనమాట, మీకు అర్థం అవుతుందని. ఓకే, ఇప్పుడు ఈ సైడ్ వచ్చి కా అనమాట. ఫస్ట్ అక్షరం జమ్, రెండో అక్షరం జ, మూడో అక్షరం వచ్చి వెనక సైడు తా అనమాట ఇక్కడ. ఇంకోటి కా అక్షరం, నాలుగో అక్షరం వచ్చి ఈ సైడ్ అనమాట. ఈ సైడు దాన్ని కొట్టాలి, ఈ సైడ్ కరెక్ట్గా కొడితేనే అవి కరెక్ట్గా పలుకుతాయి అనమాట, రిధం రిధం అనేది. ఓకే, ఇప్పుడు యాక్షన్ మనం ఏం చేయాలంటే కొత్తగా నేర్చుకున్న వాళ్ళు వీటిని ప్రాక్టీస్ చేయాలన్నమాట బాగా. ఎలా చేయాలంటే ప్రాక్టీసు, రెండు కలిపి కొడితే జమ్ అనమాట, జమ్. మళ్ళీ జా ఎట్టు కొట్టాలి, జా. తా ఎలా కొట్టాలి, తా. కా ఎలా కొట్టాలి, కా. ఇక్కడ అంటే నాలుగు అక్షరాలు బాగా గమనించండి. జమ్ అంటే రెండు చేతులు కలిపి కొట్టేది జమ్, జమ్. జా ఎలా కొట్టాలి, ఈ డోల్ పుల్లతో ఒకసారి కొడితే జా అనమాట, జా. తా కా. చిన్నగా నేను అట్లనే రిపీట్గా కొడతా ఉంటాను చూడండి, నేను ఎలా చెప్తానో అలాగే మీరు కూడా దీనిపైన ప్రాక్టీస్ చేయండి. అలాగే ఎలాగంటే జమ్ జా తా కా, జమ్ జా తా కా. నేను నోటితో ఎంత స్పీడ్గా అయితే చెప్తున్నానో, ఎంత స్లోగా చెప్తున్నానో అదే స్లోగా దీనిపైన కూడా ట్రై చేయండి చిన్నగా మొదటగా నేర్చుకున్న వాళ్ళు. జమ్ జా తా కా, జమ్ జా తా కా, జమ్ జా తా కా, జమ్ జా తా కా. ఇలాగా ఒక వన్ మినిట్ కానీ ఒక వన్ అవర్ కానీ మీరు ప్రాక్టీస్ చేసిన తర్వాత కొంచెం స్పీడ్గా చేయండి అనమాట. ఎట్లాగంటే జమ్ జా తా కా, జమ్ జా తా కా, జమ్ జా తా కా. ఇంకా మీకు బాగా ఇంట్రెస్ట్ ఉందంటే వెనక నుంచి చేయండి, కా తా జా జమ్, ఇట్లాగా వెనక నుంచి చేయండి. నేను చెప్పిన పలికినట్టు కూడా మధ్యలోంచి వెనక్కి, వెనక నుంచి మళ్ళీ ముందుకి, అట్లాగా చాలా రకాలుగా మీరు చేయండి. ఎంత మీరు దీన్ని బాగా అయితే మైండ్లోకి అక్షరాలను ఎక్కించుకుంటారో అంత తొందరగా అయితే మీకు ఇది తొందరగా వస్తుంది సులభంగా.
ఇప్పుడు మనం ట్యూన్లోకి వెళ్దాం అనమాట. ముందు బేసిక్స్ ఈ నేర్చుకుంటేనే మనం ఎంత ట్యూన్ అయినా సరే, అది నేనున్నా లేకపోయినా, నా వీడియో చూసినా లేకపోయినా మీకు ఇగాని వచ్చాయంటే అది ఎంత బీట్ అయినా ఎంత కష్టమైనా మీరే అది సొంతంగా వాయించుకుంటారు అనమాట. మీరే దాన్ని అవగాహన చేసుకుని వాయించేదానికి మీకు అవగాహన ఉంటుంది అన్నమాట. డ్రమ్ వాయించేదానికి తప్పిటైనా సైడ్ డ్రమ్ అయినా సరేనా. ఇప్పుడు ఇది వచ్చేసింది అనుకున్నాం. ఇప్పుడు దీంట్లో నేను ఒక ఐదు అక్షరాలు ఇస్తాను అనమాట. రెండు పాయింట్ రెండు అక్షరాలు ఇస్తా. ఆ రెండు అక్షరాలు ఏంటంటే
జమ్ జమ్ త క త, జమ్ జమ్ తక్క త, జమ్ జమ్ తక్క త. ఏమంటే అక్షరాలు అంటే ఇప్పుడు వీటిలలో ఉన్న అక్షరాలని నేను ఆ టూన్ మాదిరిగా మీకు ఇచ్చాను అనమాట, పోల్చుకొని ఉంటాయి అన్నమాట. ఈ అక్షరాలను చూసే ఉన్నమాట. చూడండి, దీంట్లో ఏ ఒక్కరు కూడా కొత్తదేం లేదు, కాకపోతే ఇక్కడ కావత్తు లేదు, ఇక్కడ కావత్తు కూడా పెట్టేస్తాను, మళ్ళీ మీరు అబ్జెక్షన్ చేయకుండా. ఇప్పుడు చూడండి, జమ్ జమ్ తక్కత, జమ్ జమ్ తక్కత. ఇప్పుడు ఇదే అనమాట టూను. ఈ టూన్ని మనం దాన్ని ఇది నేర్చుకున్న తర్వాత వీటిని ఏం చేయాలంటే వీటిని మళ్ళీ ఐడెంటిఫై ఐడెంటిఫై చేయాలి. ఈ బాగా నేర్చుకున్న తర్వాత అప్పుడు వీటికి కానీ వచ్చామంటే ఆటోమేటిక్గా టూన్ వచ్చేస్తాను అనమాట, సరేనా? ఇప్పుడు ఈ వచ్చేసి అనుకుంటే వీటికి వెళ్తాం అనమాట. ఇప్పుడు జమ్ జమ్ తక్కత నేను చెప్పినట్టు మీరు కూడా పలకండి. ఇప్పుడు పెద్దోళ్ళైనా చిన్నపిల్లకాయలైనా లేడీస్ అయినా ఎవరైనా పర్లేదు, నేర్చుకోవాలనే ఉద్దేశం మీలో ఉంటే చాలు, నేను మీకు అద్భుతంగా నేర్పించడానికి నేనైతే ముందుకు వస్తాను అనమాట. ఓకే, ఇప్పుడు మనం ఎలా నేర్చుకోవాలి స్టార్టింగ్ పాయింట్ బేసిక్స్ అనేది మీరు తెలుసుకోవాలి. జమ్ జమ్ త క త, జమ్ జమ్ త క త. నేను స్లోగా పలుకుతాను అనమాట, మీరు కూడా స్లోగా పలికేదానికి ట్రై చేయండి. ఒకవేళ పలకపోయినా మైండ్లో పెట్టుకోండి, మైండ్లో పెట్టుకుంటారు రాదు, పలికితేనే మీకు తొందరగా వస్తుందని నా అభిప్రాయం. జమ్ జమ్ త క త, జమ్ జమ్ త క త, జమ్ జమ్ త క త. ఓకే, ఇప్పుడు ఈ రెండు బేసిక్స్ని ఇది గుర్తుపట్టడం, గుర్తుపెట్టిన తర్వాత మనం బీట్ని వాయించడం. ఈ ఇప్పుడు ఈ రెండింటిని నేను మళ్ళీ ఇప్పుడు డ్రమ్ములో ఎలా చేయాలని ఇప్పుడు నేను నేర్పిస్తాను.
అక్ష అక్షరాలు కూడా నేను స్క్రీన్ మీద ఇస్తున్నాను చూడండి. జమ్ జమ్ తక్క త, జమ్ జమ్ తక్క త. నేను స్లోగానే పలుకుతున్నాను, మీరు కూడా స్లోగానే పలికి ఆ స్లోగన్ కొట్టేదానికి మీరు ట్రై చేయాలి, సరేనా? జమ్ జమ్ తక్క త, జమ్ జమ్ తా క త. ఇందాక మనం బాగా ప్రాక్టీస్ అయ్యాయి కదా అక్షరాలు, ఆ అక్షరాలు ఇప్పుడు నేను మళ్ళీ బీట్ లాగా వాయిస్తున్నాను, బాగా గమనించండి. జమ్ జమ్ త క త, జమ్ జమ్ త క త. జమ్ జమ్ అయిపోయిన వెంటనే తా ఎడం చేతితో కొట్టి మళ్ళీ ఇక్కడ ఈ సైడ్ కా కొట్టి మళ్ళీ తా కొట్టాలన్నమాట. ఆ మూడు అక్షరాలు ఇంపార్టెంట్గా రావాలన్నమాట మనకి. తక్క తా తక్క తా అని, తా క తా తా క తా తా క తా తా క తా. అన్నీ నేను నోటి తేడా పలుకుతున్నాను. ఈ డ్రమ్ మీద కూడా అదే స్పీడ్లో కానీ స్లో కానీ రావాలన్నమాట. కొంతమంది రెండు జమ్ జమ్ అంటే ఫాస్ట్ కొట్టేయడం, తక్క అంటే చిన్నగా కొట్టడం అట్లా చేస్తుంటారు. అటు కాకుండా మీరు నోటితో అయితే వాటిని పలికేది బాగా స్పష్టంగా నేర్చుకోవాలి. మీరు పలికేది అంటూ ఉంటుంది అన్నమాట మొత్తం. మీరు ఎలా పలుకుతారో మీకు అలా ఈ డ్రమ్ అయితే తొందరగా వస్తుంది అన్నమాట. వెనక ముందుకు రాకూడదు, ఒక ఆటనట్టుగా కొట్టాలన్నమాట. జమ్ జమ్ తక్కత, జమ్ జమ్ తక్కత, జమ్ జమ్ తక్కత, జమ్ జమ్ తక్కత అట్లా రావాలన్నమాట. జమ్ జమ్ తక్కత, జమ్ జమ్ తక్కత అట్లా చిన్నగా నేర్చుకొని నేర్చుకొని ఇంకొంచెం స్పీడ్గా చేయాలన్నమాట.
మళ్ళీ చిన్నగా. అట్లాగా ఇది బాగా వచ్చేసిందంటే కొంచెం ఇంకో స్పీడ్గా వాయించడానికి ట్రై చేయాలన్నమాట, సరేనా? ఓకే, ఇంకా ఈ వీడియో వీడియో అయితే బేసిక్స్ అయితే అయిపోయింది. నేను మళ్ళీ నెక్స్ట్ ఇంకో వీడియో అయితే వస్తానన్నమాట, మా మంచి బీట్ అనమాట. ఓకే, ఇప్పటివరకు మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Okay, thank you. మీకు ఏ బీట్ కావాలన్నా మనకైతే కామెంట్ అడిగారంటే మేము ఖచ్చితంగా అయితే మీకు ఆ వీడియోని ఎక్స్ప్లెయిన్ చేసేదానికి ముందుకైతే వస్తామన్నమాట. Okay, thank you.
Friends, నేను చిన్న రిక్వెస్ట్గా అడుగుతున్నాను. నేను చెప్పినటువంటి ఎక్స్ప్లెయినింగ్ క్లాస్ని మీకు ఏమాత్రం అర్థమైంది, అర్థం కాలేదని నాకైతే ఖచ్చితంగా మీరు చెప్తే నేను రెండోసారి అది కొంచెం ప్రిపేర్ అయ్యి మీకు ఇంకా నేర్పించడానికి అవగాహన చేసుకొని ముందుకు వస్తానన్నమాట. ఖచ్చితంగా అయితే మీరు కామెంట్లో కానీ అడగండి, అయితే మనకి పర్సనల్గా ఫోన్ ఆన్ చేసి అడగండి, నేను మీతో స్పందిస్తానన్నమాట. Okay, thank you. ఖచ్చితంగా కామెంట్ చేయండి.